హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పెద్ద పాప అయితే దొండకాయలు కోస్తుంది ఫ్రెండ్స్. ఈ దొండకాయలు వచ్చేసి ఫ్రెండ్స్ మా వారానికి ఒకసారి అయితే పావు కేజీ అన్ని వెళ్తాయి ఫ్రెండ్స్ మా చెట్టుకి. ఈ మందార చెట్టుకి ఒక ఉట్టిలా కట్టాను చూసారా ఫ్రెండ్స్. ఆ ఉట్టి అయితే ఫ్రెండ్స్ గోరంక పిల్లలు వస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకే గోరంక పిల్లల కోసం అయితే ఉట్టిలా కట్టి కొన్ని బియ్యం అయితే పోసాను ఫ్రెండ్స్ అందులో. ఇంక వచ్చేసి ఫ్రెండ్స్ ఈ దొండకాయ చెట్టు కనపడట్లేదు కదా ఫ్రెండ్స్, దొండకాయ ఆకు వచ్చేసి పురుగు తినేసింది. అలా దొండకాయలు అయితే అలా వారానికి ఒకసారి పావు కేజీ అర కేజీ వెళ్తాయి ఫ్రెండ్స్ మా చెట్టు దొండకాయలు. ఈ రోజైతే మా పెద్ద పాప దొండకాయ ఫ్రై చేసి పెట్టమ్మా అంటే ఇంకా దొండకాయలు అయితే కోస్తుంది మా పెద్ద పాప. అలా వారానికి ఒకసారి అయితే పావు కేజీ అర కేజీ వెళ్తాయి ఫ్రెండ్స్ మా చెట్టు దొండకాయలు. అలా దొండకాయలు అయితే కోస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మా పెద్ద పెద్ద పాప హాస్టల్కి వెళ్తే కుదరదు కదా ఫ్రెండ్స్, పాపం అక్కడ ఇంకా వాళ్ళకి నచ్చని కూరలు అయితే చేస్తారు. ఇంకా మనం ఇక్కడైతే ఫ్రెండ్స్ మనం వాళ్ళకి నచ్చిన అయితే వండి పెట్టాలి కదా ఫ్రెండ్స్. అలా శుభ్రంగా అయితే దొండకాయలు కడిగేసి ముక్కలుగా కోస్తున్నాను. అలా ముక్కలుగా శుభ్రం కట్ చేసి కోస్తున్నాను ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా. దొండకాయ ఫ్రెండ్స్ అలా కూర అయినా ఫ్రై అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దొండకాయ ఫ్రై, దొండకాయ కూర అయినా, ఆ దొండకాయలలో రొయ్యలేసి ఉన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ దొండకాయ కూర. అలాగా అయితే ఫ్రెండ్స్ ఒక ఉల్లిపాయ అయితే కోసాను. ఉల్లిపాయ కోసి ఇంకా సో ముక్కలు అయితే కోసాను, దొండకాయలు ముక్కలు కోసాను, ఉల్లిపాయ కూడా కోసి పక్కన పెట్టాను. స్టవ్ వెలిగించి బౌల్ పెట్టి కొంచెం ఆయిల్ పోసి ఆయిల్ వేడాక ఉల్లిపాయ ముక్కలు వేసాను. అలా ఉల్లిపాయ వేగాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని దొండకాయ ముక్కలు అయితే వేసాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఉప్పు కారం అయితే వేసాను ఫ్రెండ్స్. ఇంకా దొండకాయ ఫ్రై అయితే ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది, నాకు కూడా చాలా ఇష్టం. అలా దొండకాయ ఫ్రై అయింది ఫ్రెండ్స్, ఒక గిన్నెలో తీసుకున్నాను. ఒక పక్క అయితే రైస్ అయితే అయిపోయింది. ఇంకా అలా నేను దొండకాయ ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్, నాకు కూడా ఇంకా ఆకలేసింది ఫ్రెండ్స్. అలా మీ ఇద్దరం కలిసి అయితే మా పెద్ద పాప నేనైతే కలిసి అయితే తిన్నాం ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో దొండకాయ ఫ్రై చేసుకొని. ఇంకా దొండకాయ ఫ్రై అయింది ఫ్రెండ్స్ వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.